నాని కెరియర్లో ఇది మంచి బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. అంటే సినిమా చూస్తున్నా కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా సినిమాలో సీట్లలో కూర్చోబెట్టేసిన డైరెక్టర్ గారు ఇచ్చి పడేసి విధంగా ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి నాని గారికి. ఎందుకంటే స్టోరీ కూడా అంటే ఆయన ఒక్కొక్క సినిమా తీసుకున్నా కూడా నాని గారు కూడా అంటే స్టోరీ కూడా ఒక డిఫరెంట్ ఉంటుంది. ఒక దసరా తీసుకోండి, ప్రతి సినిమా ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీ తీసుకుంటాడు. అంటే ఏ స్టోరీకి కనుకో అంటే తలగకుండా ఒక డిఫరెంట్ స్టోరీ తీసుకుంటాడు ఆయన. అంటే చూడని కూడా ఎక్కడ బోరింగ్ అనేది లేదు. ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ సీన్స్ కానీ అక్కడక్కడ ఒక ఎలివేషన్స్ కానీ, తర్వాత ఇంటర్వెల్ నుంచి ఇంటర్వెల్ తర్వాత అన్న ఏం ఫైట్స్ అయినా నిజంగా చెప్తున్నా ఇచ్చి పడేసింది. మళ్ళీ దసరా తర్వాత మళ్ళీ బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఇదే సినిమా దసరా కన్నా దీపావళికి వచ్చిన పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుండే. కాకపోతే ఇంకా ఇప్పటికి వచ్చినా ఏం పర్లేదు, నాన్న కెరియర్లో మళ్ళీ బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఈ సినిమా మాత్రం రాసి పెట్టుకోరు నిజంగా చెప్తున్నా. నాన్న ఫ్యాన్స్ ఇట్లా కాళ్ళ ఎగరేసుకుంటారు నిజంగా చెప్తున్నా. సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి డైరెక్టర్ గారికి, చాలా బాగుంది. అంటే హీరోయిన్ యాక్టింగ్ కానీ ప్రతి ఒక్కరు ఎలివేషన్స్ కానీ ఎక్కడ బోరింగ్ అనేది లేదు. ఈ సినిమా మళ్ళీ చెప్తున్నా కదా, ఇచ్చి పడేసిన పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. నాని కెరియర్లో ఒక దసరా తర్వాత ఒక ఈగ తర్వాత మళ్ళీ ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
ఒక మాసివ్ ఎలిమెంట్స్లో చూస్తాం. ఒక మాసివ్ ఎలిమెంట్స్ అంటే దసరా తర్వాత మళ్ళీ మనకు కంబ్యాక్ నాని గారు, నేచురల్ స్టార్ నాని అనుకోవచ్చు. ఎందుకంటే సినిమా ఒక డిఫరెంట్ కొత్త కాన్సెప్ట్, అంటే ఒక శనివారం మాత్రమే ఫైట్ చేయడం అంటే కొట్టడం అనేది కొత్త కాన్సెప్ట్, అది బాగా నచ్చింది. ఎందుకంటే ఆ సీన్స్ మాత్రం మంచి హైలైట్గా చూపించారు. ఆ మాస్ సీన్స్ కానీ, ఆ ఎలిమెంట్స్ కానీ, మాకు ఆ డిఏ కలర్ గ్రేడింగ్ కానీ, ఆ ఎడిటింగ్ కానీ, మొత్తం బీజిఎం ఆర్ఆర్ కానీ మొత్తం ఎక్సలెంట్ అనిపించాయి. దాంతో మనకి ఒక మదర్ సెంటిమెంట్ కాన్సెప్ట్ మాత్రం ఎక్సలెంట్ అనిపించింది. దాంట్లో హీరోయిన్ అలా రొమాన్స్ మాత్రం మనకు అంత ఎక్కువ పెట్టలేదు, కానీ మాసివ్ సీన్స్ మాత్రం బాగా ఎక్కువ పెట్టాడు భయ్య. ఎక్సలెంట్ అనిపించింది. Compulsory watchful movie. Comeback నానిగారు, comeback నానిగారు అనుకోవచ్చు. కంపల్సరీ వెళ్ళి చూడండి, మూవీ అయితే బాగుంది భయ్య. కంపల్సరీ వెళ్ళి చూడండి, బాగుంది. సాంగ్స్ అంటే మన సాంగ్స్ అంత ఏం లేవు భయ్య. సాంగ్స్ అంటే మనకి ఎక్కువ మాస్ సీన్స్, ఎక్కువ స్టోరీ మీద మనకి మొత్తం స్టోరీ మీద ఉంటుంది మూవీ అంతా. సాంగ్స్ అయితే మనకి నార్మల్ సాంగ్స్ ఉన్నాయి కానీ అంటే సాంగ్స్ ఏం పెట్టలేదు పెద్దగా, ఎక్కువ అంతా స్టోరీ మీద మొత్తం నడుస్తుంది స్టోరీ అంతా. కానీ కంపల్సరీ వెళ్ళి మీరు నేచురల్ స్టార్ నానిని ఒక మాసివ్ ఎలిమెంట్స్తో కంపల్సరీ చూస్తారు, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. ఒక డిఫరెంట్ కొత్త కాన్సెప్ట్, మీరు కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు. మూవీ బాగుంది.
రేటింగ్ ఇస్తావు?
3.5.